ఖమ్మం జిల్లా తల్లాడలో కొత్తగా నిర్మించిన అగ్ని ఎస్కో బయోమాస్ ప్లాంట్ను మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి gudivada mla venigandla రాము ప్రారంభించారు. ఈ ప్లాంట్ వల్ల రైతులకు ఎంతో ప్రయోజనం కలుగుతుందని నేతలు చెప్పారు. పంట వ్యర్థాలైన ఎండుగడ్డి, పచ్చిరొట్ట, పత్తి, మిర్చి, ఎండుకట్టెలను తగలబెట్టకుండా బయోమాస్ ప్లాంట్ తరలించి లబ్ధి పొందాలని కోరారు.
జిల్లా తల్లాడ గ్రామంలో అగ్ని ఎస్కోవారు ఈ బయోమాస్ ప్లాంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఎంతో ఉపయోగకరమైన ప్రాజెక్టు. ఏంటంటే మనకి వేస్ట్గా పడే అగ్రికల్చరల్ వేస్ట్ అంతా మనం తగలబెట్టుకోవాల్సిన పరిస్థితి, తగలబెడటం వల్ల భూములన్నీ పాడయ్యే పరిస్థితి, తగలబెడటం అనేది కూడా చట్టవిరుద్ధమైనా కానీ మనకు తప్పనిసరి. ఆ, రైతులందరూ అగ్రికల్చర్ వేస్ట్ మొత్తం తగలబెట్టేసి చేస్తూ ఉంటారు. అలాంటి ప్రాబ్లం లేకుండా ఇప్పుడు ఆ వాటితోనే సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇచ్చిన ప్రోత్సాహంతో పిల్లర్స్ తయారు చేసి ఈ మంచి ఫ్యాక్టరీ పెట్టడం జరిగింది.
ఈ ప్రాజెక్టు ఏదైతే ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఉన్నాయో వాటిని సేవ్ చేయడానికి రైతులు పద్ద పద్దాక యూరియా మోతాదే కానివ్వండి, ఫెర్టిలైజర్సే కానివ్వండి, ఇవన్నీ కూడా పెంచడమే కానివ్వండి, తగలబెట్టే దానివల్ల వచ్చే పొల్యూషన్ వల్ల సైక్లింగ్ ఏదైతే లైఫ్ సైకిల్స్ మారిపోతున్నాయో, ఎప్పుడు వర్షాలు వస్తాయి, ఎప్పుడు పంట వస్తుంది, ఎప్పుడు చేయాలనేది ఒక సిస్టమేటిక్ అంత దెబ్బతినే పరిస్థితి అయిపోయింది. Because of ఏదైతే పొల్యూషన్ క్రియేట్ అయ్యి దాన్ని మేఘాల నుంచి అన్ని రకాలుగాను ఇబ్బంది పడుతున్నారో దాన్ని నివారించేదానికి central government and state government తీసుకొచ్చినటువంటి బయోమాస్ బై ప్రొడక్ట్ ఏదైనా తీసుకొస్తే బాగుంటుంది అనే దాంట్లో మా వంతు కృషితో రీసెర్చ్ చేసి పొల్యూషన్ తగ్గించేదానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈ ప్రాజెక్ట్.